Welcome to swecha TV. నేను మిస్ వియా వర్మ. రాష్ట్రంలో అధికారంలో ఉన్న తమ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం లేదని మునుగోడు ఎమ్మెల్యే komatireddy rajagopal reddy అన్నారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అసలు ప్రతిపక్షమే లేకుండా చేసేందుకు కుట్రలు చేసిందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను మంత్రి పదవులను ఆశ చూపి తమ పార్టీలో చేర్చుకున్నారని ఫైర్ అయ్యారు. కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ నేతలు తెలంగాణ రాష్ట్రాన్ని నిలువునా దోచేశారని మండిపడ్డారు. రానున్న రోజుల్లో కేసీఆర్, కేటీఆర్లతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి మంత్రిగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి కూడా జైలుకు వెళ్ళక తప్పదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తమ ప్రభుత్వం ఏమాత్రం కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం లేదన్నారు. ఓవైపు రైతు భరోసా పథకాన్ని ప్రారంభించాలని యోచిస్తుంటే కేటీఆర్ తన స్థాయిని దిగజార్చుకుని మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. కేసీఆర్, కేటీఆర్, జగదీష్ రెడ్డి పట్ల cm revanth reddy ఉదారంగా వ్యవహరిస్తున్నారని, ఆ స్థానంలో తనే ఉంటే ఆ ముగ్గురిని ఏనాడో జైల్లో వేసేవాడినని ఎమ్మెల్యే komatireddy rajagopal reddy అన్నారు.